ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నిర్జల ఏకాదశి శుభాకాంక్షలు. ఎవరికైనా సరే సంవత్సరం మొత్తంలో ఈ ఒక్కరోజు ఏకాదశి మనం ప్రతి ఏకాదశి చేస్తాం. అలాగే ఈ నిర్జల ఏకాదశి నాడు కొన్ని పరిహారాలు చేసినట్లయితే ధనాకర్షణ, జనాకర్షణ, ఇల్లు లేని వారు ఇల్లు కట్టుకోగలుగుతారు, చదువు రాని వారు చదువు వస్తుంది, వ్యాపారం బాగోకుండా వ్యాపారంలో ఇబ్బంది పడుతున్న వారికి వ్యాపారం అద్భుతంగా యోగిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అవుతూ ఉంటే ఆ గొడవలు తగ్గుతాయి. ఎవరైతే ముఖ్యంగా నవగ్రహ దోషాలతో బాధపడుతూ ఉన్నప్పుడు ఈ పరిహారాలు చేయడం వల్ల నవగ్రహాలు శాంతిస్తాయి, మీకు వ్యతిరేక ఫలితాల నుండి అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి, మీకు నేను తేలికైన పరిహారాలని వివరిస్తాను. ఇది ఏకాదశి నాడు రేపు చేయండి, అంటే ఈ ఏకాదశి నాడు, నిర్జల ఏకాదశి నాడు చేయండి. ఇది ఎవరైనా చేయవచ్చు. మతము, జాతి, కులం అనేది ఏమీ లేదు. ఆచరించగలిగే వారు ప్రతి వారు ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నాతో మాట్లాడాలి లేదా మీ జాతక పరిచయం చేయించుకోవాలి, మీకున్న సమస్యల నుంచి పరిష్కారాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఏదైనా దైవిక వస్తువులు, తాంత్రిక వస్తువులు కావాలి అనుకునేవారు మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దానిలో కూడా మీరు తీసుకోవచ్చు. అంటే వాస్తు దోషాలకు సంబంధించి మిగతా పరిహారాలు కూడా దాంట్లో, యంత్రాలు ఇలాంటివన్నీ కూడా దాంట్లో ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు మీకు తెలిసిన వారు. లేదు మీకు అలాంటి దోషాలు ఉన్నాయి తెలుసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే ఈ నిర్జల ఏకాదశి మీకు విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఏం చేస్తే, ఒకటి, మనం తాగే నీరుని దానం చేయటం. వేసవికాలం కాబట్టి ఈ ఏకాదశి రోజు మీరు ఎవరికి దాహం వేసిన వారికి మజ్జిగ కానీ, షర్బత్ కానీ, పానకం ఇలాంటివి మీరు పంపిణీ చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే నీటి పాత్రలు దానం చేయటం, అంటే పేదలకు కానీ, దేవాలయాలకు కానీ, సత్రాలకు కానీ, అనాథాశ్రమాలకు కానీ ఎవరైనా సరే ఈ సమయంలో మనం నీటికి సంబంధించిన పాత్రల్ని దానం చేయవచ్చు, ఫిల్టర్లు లాంటివి దానం చేయవచ్చు. అలాగే ఇవేమి చేయలేని వారు గోశాలకు వెళ్ళి ఆవులకి నీరు పెట్టండి. ఇది చేయడం వల్ల కూడా మీకు అద్భుతమైన యోగం కలుగుతుంది. అలాగే ఇది నీటికి సంబంధించింది. ఇప్పుడు రెండవది స్వామివారి మహావిష్ణువుని పూజించే విధానం. సాధారణంగా ఈ తాంత్రిక ఉపాయాలు ఎవరైనా చేసేవారికి కొన్ని అనుమానాలు ఉంటాయి. అమ్మో ఏమైపోతుందో అని. అలాంటి అనుమానాన్ని తీసి పక్కన పెట్టండి. మహావిష్ణువుని ఈ నిర్జల ఏకాదశికి ప్రధానంగా ఎవరైతే మనస్ఫూర్తిగా స్వామివారిని ఆరాధిస్తారో వారికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఒక మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ జపాన్ని మీరు రేపు ఒక నూట ఎనిమిది సార్లు కానీ లేదా వెయ్యి ఎనభై సార్లు వన్ జీరో ఎయిట్ జీరో times మీరు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ ఉన్నా మీకు మనసులో ఏ కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ నెరవేరుస్తుంది. అలాగే ఓపిక ఉన్నవారు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి. ఈరోజు ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి, పాపాలు నశిస్తాయి. అలాగే ఎవరైతే లక్ష్మీ నారాయణ పూజ చేస్తారో, అంటే విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించడం వల్ల వారికి ఐశ్వర్యము, సుఖము, సంతోషం కలుగుతాయి. అలాగే ఈరోజు పసుపు వస్త్రాలు, పసుపు పువ్వులు, పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించడం చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈరోజు తులసి పూజ చేయడం కూడా చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. విష్ణు భగవానుడికి తులసి అమ్మవారంటే చాలా ప్రీతి. మీరు ఎవరైనా సరే ఈ నిర్జల ఏకాదశి రోజు తులసి మొక్కని పూజించి తులసి ఆకులతో విష్ణువుని అర్చించినట్లయితే పుణ్యఫలం లభిస్తుంది. చాలామంది నాకు పుణ్యం కావాలని అడిగే వారందరూ కూడా ఖచ్చితంగా ఈ పని చేయొచ్చు. అలాగే ముఖ్యంగా అప్పుడు కార్యసిద్ధి కోసం ఏం చేయాలో చెప్తాను. దాన ధర్మాలు చేయాలి. నిర్జల ఏకాదశి నాడు దానం చేయడం వల్ల అనేక కోట్ల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అందులో అన్నదానం. అన్నదానం అనగానే ఊర్లో వాళ్ళందరికీ పెట్టాలని అనుమానం ఉంటుంది. అలా ఏం లేదు. ఎవరైనా ఒక పేదవారికైనా సరే మీరు ఈరోజు గనక అన్నాన్ని దానం చేయడం వల్ల సకల పాపాలు తొలగి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. మీకు కనిపించవచ్చు, ఈ ఒక్క రోజుకి అంత శక్తి ఉంటుందా? ఉంటుంది. అలాగే వస్త్రదానం. వేసవికాలంలో పేదలకి మనకి కాటన్ వస్త్రాలు, అలాగే గొడుగులు, కాళ్ళకు వేసుకోవడానికి చెప్పులు ఇలాంటివి దానం చేయడం వల్ల మీ ఇంటిలో శుభకరమైన కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే మనం అన్నదానం కాకుండా ఇంకేమైనా దానం చేయొచ్చా? చేయొచ్చు. ఆహార ధాన్యాలు అంటే బియ్యము, గోధుమలు, పండ్లు, కూరగాయలు వంటివి కూడా మనం దానం చేయవచ్చు. పేదవారికి దానం చేయవచ్చు, బ్రాహ్మణులకు కూడా దానం చేయవచ్చు. ముఖ్యంగా ఇవేమీ చేయలేని వారు ఆవుకి గోశాలకు వెళ్ళి ఎక్కడైనా ఆవులకి మీరు పిడికిడి పచ్చగడ్డి, అరటిపళ్ళు, బెల్లము, అలాగే తవుడు ఇలాంటివి మీరు ఆవులకి పెట్టవచ్చు. ఇలా చేయడం వల్ల కూడా మీకు శ్రీవారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ఇప్పుడు కొన్ని పర్ఫెక్ట్గా చేయవలసిన తాంత్రిక పరిహారాలు చెప్తాను. ఇది ఒకటి గుర్తుంచుకోండి, విశ్వాసం ఉన్నవారు మాత్రమే చేయండి, విశ్వాసం లేని వారు చేయవద్దు. ఈ పరిహారాలు మన మనసులో ఒక నిర్దిష్టమైన కోరికలు, అంటే మనకు ఆ ఏ రకరకాల కోరికలు ఉంటాయి, ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి లేదా సమస్యలుంటే సమస్యలు పరిష్కారానికి ఈ సమయం ఉపయోగపడుతుంది. ఇది అందుకే తంత్రం అని చెప్పాను మీకు నేను. మీరు ఏం చేయాలంటే వీటిని ఎవరైతే నమ్మకంగా చేయమని చెప్పాను కదా, నమ్మకం లేకుండా నాకు అవుతుందా కాదా అని క్వశ్చన్ మాత్రం ఇక్కడ ఉంచుకోమాకండి, ఉంటే చేయకండి. ఇప్పుడు ఈ పరిష్కారానికి మనకి ముఖ్యంగా కొన్ని వస్తువులు కావాలి. ఈ వస్తువులు మనకి పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. మీరు ఈ తిథిలో, నిర్జల ఏకాదశి తిథిలో ఏ క్షణమైనా ఏ టైంలో అయినా సరే చేసుకోవచ్చు. మీరు ఇది ఎందుకు చేస్తున్నారో గుర్తుంచుకోండి. మీకు మనసులో ఒక నిర్దిష్టమైన కోరిక, సమస్య పరిష్కారానికి అని గుర్తుంచుకోండి. దీనికి ఏం చేయాలి? ముందుగా మీరు సాయంత్రం, అంటే ఈరోజు సాయంత్రం స్నానం చేసి, అంటే ఉతికిన బట్ట ధరించాలి. ఇది కూడా దేనికి చేస్తున్నారు మీరు? ధన ఆకర్షణ కోసం. మనకి ఈ తంత్ర పరిహారం అని నమ్మరు ఎవరు. బట్టలు వేసుకుంటాం కదండి, చాలామంది ఏం చేస్తారంటే ఆ ఏముందిలే పొద్దున వేసుకుందాము, గుడికి వెళ్దాము, సరదాగా వెళ్దామని చెప్పి ఇడిచిన బట్ట వేసుకుని వెళ్తారు. అలా చేయమాకండి. స్నానం చేసి ఈరోజు సాయంత్రం శుభ్రమైన బట్టలు ధరించి మీరు గుడికి వెళ్ళండి. అలాగే మీ పూజా మందిరంలో ఒక పీట పైన ఒక వస్త్రాన్ని, ఎర్రటి వస్త్రం అంటే ఒక జాకెట్ ముక్క తెచ్చుకోండి. దాన్ని పరిచి దానిపైన లక్ష్మీదేవి విగ్రహం కానీ లేదంటే ఫోటో కానీ పెట్టండి. తర్వాత ఒక పసుపు కొమ్ము తీసుకోండి. అలాగే ఐదు లక్ష్మీ గవ్వలు తీసుకోండి. లక్ష్మీ గవ్వలు అంటే చాలామందికి అనుమానం ఉంటుంది, పసుపు కలర్లో ఉంటాయి. ఈ పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. అంతకుముందు పూజ చేసినవి వాడకూడదు, కొత్తవి తెచ్చుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఎర్రటి వస్త్రం మీద ఈ పసుపు కొమ్ము, ఈ ఐదు లక్ష్మీ గవ్వలు పెట్టాలి. పెట్టిన తర్వాత దానిలో ఒక రూపాయి బిళ్ళ కానీ, అలా లేకపోతే మీ దగ్గర వెండి నాణ్యం ఉంటే వెండి నాణ్యం, లేదంటే ఒక పసుపు రంగు పువ్వు ఏదైనా పర్వాలేదు, ఒక పువ్వు పెట్టండి. ఇది ఆ వస్త్రంలో అలా వస్త్రాన్ని పెట్టి ఆ వస్త్రం మీద పెట్టి అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు లేకపోతే ఐదు వందల నలభై సార్లు జపించాలి. మంత్రం వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మీకు ఒకసారి మంత్రం చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌం మహాలక్ష్మీయే నమః. మరొకసారి చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌం మహాలక్ష్మీయే నమః. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు కానీ ఐదు వందల నలభై సార్లు కానీ జపించాలి. జపం పూర్తయిన తర్వాత మీరు ఆ పసుపు కొమ్ము, ఆ లక్ష్మీ గవ్వలు, నాణ్యము, ఈ ఎర్ర వస్త్రాన్ని మీరు తీసుకువెళ్ళి చిన్న మూటగా కట్టి మీ బీరువాలో కానీ డబ్బులు పెట్టే ప్రదేశంలో కానీ పెట్టుకోండి. ఇది మీకు ధనాన్ని ఆకర్షిస్తుంది అని మీరు గమనించాలి ఈ పరిహారం. అలాగే ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారి కోసం ఒక తాంత్రిక పరిహారం చెప్తాను. ఈ నిర్జల ఏకాదశి నాడు మీరు ఎక్కడైనా సరే శ్రీ మహావిష్ణువు నాళానికి వెళ్ళి తులసి దళాలతో కానీ పసుపు రంగు పువ్వులతో కానీ విష్ణు భగవాన్ని అర్చించాలి. మీరు గుడికి వెళ్ళకపోతే ఇంటి దగ్గరైనా ఈ పని చేయండి. ఎవరైతే రోగ నివారణతో, రోగం కోసం, రోగాలు తగ్గడం కోసం ఎవరైనా ఇది చేయొచ్చు. ఆ తర్వాత మీరు మహామృత్యుంజయ మంత్రాన్ని జపం చేయాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారోకమివ వందనాత్ మృత్యోర్ముక్షి మామృతాత్. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించాలి. ఒకవేళ మీరు ఈ మంత్రాన్ని జపించడం మీకు అవడం లేకపోతే లఘు మృత్యుంజయ మహామంత్రాన్ని జపించండి. ఓం జుం సహ, ఓం జుం సహ ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు కానీ లేదంటే వెయ్యి సార్లైనా ఈ మంత్ర జపం చేయొచ్చు. ఇలా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారు చేయవచ్చు. లేని పక్షంలో అనారోగ్యంతో బాధపడేవారు బాగుపడాలని మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే చేయవచ్చు. ఇది స్నేహితులు అనారోగ్యంతో ఉన్న చేయవచ్చు, కుటుంబ సభ్యులు అనారోగ్యంతో ఉన్న చేయవచ్చు. ఈ అనారోగ్యంతో ఉన్నవారి పేరుతో కూడా మీరు సంకల్పం చెప్పుకొని ఈ మంత్రాన్ని మీరు జపం చేయాలి. అలాగే ఇంకొక తేలికైన పరిహారం చెప్తాను. ఇవన్నీ షార్ట్ వీడియోలో కూడా చెప్తాను. ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకు తీసుకొని ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళ పేరు తమలపాకు మీద రాయండి. మరి ఎలా రాయాలి? పెన్నుతో రాయవచ్చు. ఏ పెన్ను అయినా తీసుకోండి, రాయండి. రాసి మీరు విష్ణు భగవానుడు పాదాల దగ్గర ఉంచండి. మీరు మంత్రజపం పూర్తయిన తర్వాత, మృత్యుంజయ మహామంత్రం పూర్తయిన తర్వాత ఈ తమలపాకు తీసుకుని వెళ్ళి ఒక రావి చెట్టు మొదట్లో పెట్టండి. లేకపోతే రావి చెట్టు లేదనుకోండి, ఎక్కడైనా నీళ్ళల్లో నిమజ్జనం చేయండి. అలా అని చెప్పి మురికి కాలువలో మాత్రం చేయకండి. అప్పుడు మీకు ఎవరైతే వ్యక్తులు రోగంతో బాధపడుతున్నారో వారి రోగం అనేది నివారింపబడుతుంది. ఇప్పుడు కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఈరోజు ఎలాంటి పరిహారాలు చేయాలో చెప్తాను. ఇది కూడా తంత్ర పరిహారాలే. మీరు ఉదయాన్నే స్నానం చేసి విష్ణు భగవానుడి ఫోటో దగ్గర కానీ, విగ్రహం ముందు కానీ, గుడి దగ్గర కానీ ఎక్కడైనా సరే మీ కోరికని మనస్సులో దృఢంగా సంకల్పించుకోండి. నాకు ఇది కావాలి, ఈ పని అవ్వాలి, ఏదైనా సరే, ఏ కోరికైనా సరే కోరుకోండి, మనసులో కోరుకోండి. తర్వాత మీకు వీలైతే పసుపు కలర్లో ఉన్న వస్త్రాలు ధరించండి, లేదంటే ఒక పసుపు టవలైనా మీరు వేసుకోండి. స్వామివారికి పసుపు కలర్లో ఉన్న పువ్వుల్ని పెట్టి అలంకరించండి. తర్వాత ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కనీసం ఒక నూట ఎనిమిది సార్లన్నా జపం చేయండి. మీరు ఇక్కడ ఆ తర్వాత ఏం చేయాలి అంటే మీ కోరికని ఒక తెల్లటి పేపర్ మీద రాసి దానిని మడిచి విష్ణు పాసు అంటే స్వామివారి పాదాల వద్ద పెట్టి మీ కోరిక నెరవేరే వరకు ఆ కాగితాన్ని అక్కడే ఉంచాలి. ఇక్కడ ఈ పరిహారాలన్నీ కూడా చాలా తేలికైనవి. ఇది ఈ ఒక్కరోజు చేస్తే ఫలితాలు వచ్చేవి. ఇది నిర్జల ఏకాదశి తిథి ఉన్నంత వరకు చేయవచ్చు. అలాగే మీకు నేను చెప్పబోయే సూచన ఏంటంటే, ఈ తాంత్రిక పరిహారాలు విశ్వాసంతోనూ నిబద్ధతతోనూ చేస్తేనే ఫలితాలు వస్తాయి. అలాగే మీకు అనారోగ్య కారణంగా ఈ నిర్జల ఏకాదశి నాడు వ్రతం చేయలేని వారు, నీరు తీసుకునేవారు, అంటే కొంతమంది ఉపవాసం చేస్తారు, మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఎవరైనా ఆరోగ్యం బాగోకుండా ఉపవాసం చేయకండి. మీరు పండ్లు, ఇతర అల్పాహారం తీసుకొని కూడా చేయవచ్చు. అయితే ధాన్యాలు తినకూడదు ఏది ఉపవాసం ఉండాలనుకుంటే. అలాగే ఈ ఏకాదశి రోజు మీరు ఇంకొక ముఖ్యమైన పని కూడా చేయాలి. ఏంటంటే పొరపాటును కూడా క్షవరం చేయించుకోవడం, గోర్లు కట్ చేయడం ఇలాంటి పని చేయకండి. మూడవది, ఈ ఏకాదశి రోజు మద్యపానము, సిగరెట్టు ఇలాంటివి పూర్తిగా నిషేధించాలి. మాంసం కూడా నిషేధించాలి. అలాగే మీరు ఇంకేం చేయలేం గురువుగారు, మా వల్ల కాదు అనుకున్నప్పుడు మీరు మీ గురువుకి పాదాభివందనం చేయండి. అలాగే ఎవరైతే మీ గురువులు ఉంటారో, విద్య నేర్పేవారు కావచ్చు, లేదంటే మీకు దగ్గరలో పెద్దవారు మీ తల్లిదండ్రులు కావచ్చు, వారి ఆశీర్వాదం తీసుకోండి. ఈ పని చేస్తే మీకు నమ్మకంతో చేస్తే ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా నారాయణ ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.
మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఆ శ్రీమన్నారాయణుడు పరిపూర్ణంగా నెరవేరుస్తాడు. ఇది ఈ పరిహారాలు నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించండి, వంద పర్సెంట్ ఫలితాన్ని పొందుతారు. ఈ ఒక్క తిథి మీకు కోరికలు నెరవేర్చే మహానిధిగా మారుతుంది. ప్రయత్నించేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.